డాక్టర్ బాబు బాబు జగజ్జీవన్ రావు గారు. అంతేకాదు, ఆయన మనకు మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని రచించిన రచించిన వాళ్ళలో ఒక మహోన్నత వ్యక్తి. స్వతంత్ర సమరంలో కూడా అనేక మంది మహోన్నతమైన వ్యక్తులతో కలిసి పోరాటం చేసి ఈ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చి ఈ భారతదేశానికి రాజ్యాంగం రచించినటువంటి ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ బాహు బాబు జగజ్జీవన్ రావు గారు. ఆయన ఆయన జవహర్లాల్ నెహ్రూ క్యాబినెట్లో మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కార్మికులు ఇబ్బందులు పడుతున్నారు, కార్మికులకు కూడా సమాన హక్కులు కావాలని చెప్పి ఆ రోజుల్లోనే కార్మికుల కోసం, కార్మికుల బాగోగుల కోసం చట్టాలు చేసినటువంటి మహానుభావుడు మన డాక్టర్ బాబు జగజ్జీవనరావు జగజ్జీవన్ రావు గారు. అంతేకాదు, రైల్వే శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆ నెహ్రూ హయాంలో రైల్వే ట్రాకులు బాగలేకపోతే, రైల్వే ఇంజిన్లు బాగలేకపోతే ఆ రోజుల్లోనే వాటిని పునరుద్ధరించి పునరుద్ధరించారు. రక్షణ శాఖ మంత్రిగా ఉంటే మొట్ట మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి యుద్ధం జరిగితే ఆ రక్షణ శాఖ మంత్రిగా కూడా ఆ మొట్టమొదటి యుద్ధంలో కూడా విజయం సాధించిన గొప్ప వ్యక్తి. అంతేకాదు, ఆయన ప్రతి పండక్కి ఎవరైతే సైనికులు ఉన్నారో, ఎవరైతే భారతదేశాన్ని ఎండనక వాననక చల్లనక గాలనక కావిలి కాస్తున్నారో ఆ సైనికులతో కలిసి భోజించు వాళ్ళతో నిద్ర చేసినటువంటి మహోన్నత వ్యక్తి. ఈరోజు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి సిద్ధాంతాలు పాటిస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే భారతీయ జనతా పార్టీ. డాక్టర్ బాబు డాక్టర్ బాబు జగజ్జీవన్ గారి సిద్ధాంతాలను అమలు చేస్తున్న మహోన్నత వ్యక్తి ఉన్నారంటే మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. నరేంద్ర మోదీ గారు కూడా క్షేత్రస్థాయి నుంచి లబ్ధి అందాలని చెప్పి ప్రతి ఒక్కరికి సబ్కా సాత్ సబ్కా వికాస్ పేరుతో లబ్ధి అందిస్తున్నారు. ప్రతి దీపావళికి ఏదైతే మనకు మార్గదర్శకం చేశారో దాడు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు సైనికులతో కలిసి ఉన్నామని ప్రతి దీపావళికి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సైనికులతో కలిసి దీపావళి జరుపుకుంటారు, అక్కడే నిద్రిస్తారు, వాళ్ళ కుటుంబాలతో కలిసి ఉంటారు. ఈ రోజు డాక్టర్ డాక్టర్ బాబు బాబు జగజ్జీవన్ రావు గారి సిద్ధాంతాలు పాటిస్తున్నటువంటి ప్రధానమంత్రి మన నరేంద్ర మోదీ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.